ఆయన చెప్పిన మాట చూడండి, network marketing is the fastest growing business of twenty first century. Almost వచ్చేసాం, which must be join by every young man and women globally, otherwise you can never get the best of your youth age. Doctor A P J Abdul Kalam sir చెప్పారు, నేను చెప్పలా. అలాంటి గ్రేట్ ఇండస్ట్రీలో ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ పరంగా థర్టీ సెవెంత్ ప్లేస్లో ఉన్న మన ఇండియన్ కంపెనీ వెస్టేజ్లో ఉన్నాం. వెస్టేజ్ ఎక్కడికి వెళ్ళబోతుంది? టాప్ టెన్లో ఒక నెంబర్గా వెళ్ళబోతుంది. ఆల్మోస్ట్ మనందరూ ప్రపంచ శక్తి యూనివర్స్ కనెక్ట్ అయ్యి అందరు లీడర్స్ చెప్తున్నారు టాప్ టెన్లో ఒకటి కాదు, టాప్ టెన్లో నెంబర్ వన్ కావచ్చు అని. ఆ ప్లేస్లో ఉన్నాం. సాధారణమైన ఇండస్ట్రీలో మనం లేం, సాధారణమైన కంపెనీలో అయితే లేం. మేనేజ్మెంట్ చూసారంటే ఎక్సలెంట్. రాబోయే రోజుల్లో నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ ఎలా ఉండాలి అని ఎవరైనా అడిగితే వెస్టేజ్ లాగా ఉండాలి అని చెప్పాలంట. నెట్వర్క్ మార్కెటింగ్లో లీడర్స్ ఎలా ఉండాలి అంటే వెస్టేజ్లో ఉన్న